Welcome to our channel. నమస్తే అండి.
ప్రణామం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ తిరుమలేశుడినే ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అతనే తిరుమలకి కాలినడకనే వెళ్ళి దర్శనం చేసుకుంటాను, అన్ని గ్రామాల్లో ఉన్న గుళ్ళలో పూజలు చేయించండి చేయండి అని అందరికీ చెప్తున్నాడు. ఆయన ఎందుకు చెప్తున్నాడు అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
తీసుకొచ్చేది ఏం లేదు, కానీ ఒక సమస్యని సృష్టించాడు. ఆ సమస్య సుడిగుండంలో పడి కొట్టి మిట్టాడుతున్నాడు. దాని నుంచి బయటపడాల. బయటపడాలంటే ఏం చేయాలా? జగన్ నాటకాన్ని రక్తి కట్టించాల. ఇప్పుడు ఏంటంటే హింసను ప్రేరేపించాల. హింసను ప్రేరేపించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుడి మెట్లు కూడా ఎక్కనీరు. ఎందుకు ఎక్కనీరు అంటే ముందు చెప్పాల. అతను గతంలో చెప్పున్నారు. జగన్మోహన్ రెడ్డి తల్లిగారైనటువంటి ఆ విజయలక్ష్మి గారు అయితేనే బైబిల్లో చేతులు పెట్టి మేము దేవుడి బిడ్డలు అన్నారు. ఏ దేవుడి బిడ్డో చెప్పాలా. డిక్లరేషన్ ఏముంది? కొండ మెట్లు ఎక్కనీరు. ఇవాళ హిందూ సంఘాలన్నీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జనాభాలో ముప్పై ఒక్క పర్సెంట్ క్యాథలిక్ క్రిస్టియన్స్ ఉంటారు. అదేవిధంగా పదిహేను పర్సెంట్ హిందువులు ఉంటారు వరల్డ్ పాపులేషన్లో. హిందువులందరూ గుండెలు మండిపోతుండే, రగిలిపోతుండే. వాళ్ళ చేసిన నీచాతి నీచమైనటువంటి నికృష్ట పనికి పరిహారం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రెచ్చగొడుతున్నాడు, మతాన్ని రెచ్చగొడుతున్నాడు. ఆ మతాన్ని రెచ్చగొట్టినప్పుడు ఆ హోమంలో పడి ఇప్పుడు కాలిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చెప్పాలా, డిక్లరేషన్ ఇవ్వాలా. ఇవ్వంది అలిపిరి గేట్లు కూడా దాకనీరు. ఎందుకంటే సాధువులు కానీ ఆ తర్వాత హిందూ సంఘాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరో చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు ఎదుర్కొనిపోతున్నాడు. ఒకటి కులపరంగా కూడా అడుగుతున్నారు, నీదే కులమో చెప్పమని అడుగుతున్నారు. ఇవాళ రెడ్లందరూ కూడా నువ్వు రెడ్డి కాదు పోరా బాయ్, నువ్వు ఏ రెడ్డి పోయి చెప్పు అంటున్నారు. రెడ్లలో కూడా తెగలుంటాయి. పంటాన్వయనముకు పద్నాలుగు తెగలుంటాయి, దానికి ఉపజాతులు ఉంటాయి. పంటాన్వయమునకు అంటే పంట పండించే కాపు, అంటే ఇది కాపు కులం కింద ఒక పార్ట్ వస్తుంది. రెడ్డి అంటే ఒక సైనికాధికారి, అంటే ఒక గ్రామాన్ని రక్షించేటటువంటి వాడు, శౌర్యానికి త్యాగానికి ప్రతీక. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ రెడ్డో చెప్పటంలా, ఆయన గోత్రం ఏందో అడుగుతున్నారు, చెప్పాలా. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తీసుకురమ్మంటారు, సతీ సమేతంగా రండి, భార్యాభర్తలు ఇద్దరు రండి, కొండ ఎక్కండి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టండి, తేలిపోద్ది కదా. దాంతోపాటు ఈయన్ని నేను హిందువుగా మార్చినానని చెప్పినటువంటి శాతబడుల స్వామి ఎవడైతే ఉన్నాడో, స్వరూపానంద్ అని ఒకడు ఉన్నాడు, శాతబడుల స్వామి, కాషాయం కట్టినటువంటి కర్కోటకుడు, కాషాయం కట్టినటువంటి కళ్ళ గురువు, కలికాలం కళ్ళగురు. ఈ కలికాల జగనాసురుణ్ణి నేను ఋషికేశ్లో గంగలో ముంచి హిందువుగా మార్చినానంటుండు. అదేదో ఒక ఫోటో వీడియో కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. వాడు పక్కన కరుణాకర్ రెడ్డి, నాస్తికుడైనటువంటి కమ్యూనిస్టుడైనటువంటి bhumana karunakar reddy ఉన్నాడు. వాడు వాడు నాస్తికుడు. ఒకప్పుడు ఏమన్నాడు, కొండ మీద ఉండేది బండరాయి, అని అన్నాడు. ఓరు ఈ bhumana karunakar reddy. వాళ్ళ కూతురు వివాహాన్ని కూడా క్యాథలిక్ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేశారు. ఈ కన్వర్షన్, కన్వర్టెడ్, కంటామినేటెడ్ మనుషులందరూ ఇవాళ మాట్లాడితే ఎట్ట కుదురుతుందే? ఇప్పుడు Bible versus Bhagavad Gita, Bhagavad Gita side ఉంటావా, బైబిల్ సైడ్ ఉంటావా, తేలి తేలిపోవాలి. ఇప్పుడు ఖురాన్ ఉంటుంది, సిక్కు ప్రబంధం ఉంటుంది, జైన మతంలో ఉంటుంది, బుద్ధిస్టులు ఉంటారు. ఈ భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ బుద్ధిస్టులు కూడా ఉన్నారమ్మా. అందువల్ల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నూట ఇరవై కోట్ల మనోభావాలని గాయపరిచాడు కాబట్టి దానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు బైబిల్ వర్సెస్ భగవద్గీతకి యుద్ధం జరుగుతుంది. నువ్వు ఉంటే బైబిల్ బైబిల్గా బైబిల్ భక్తుడుగా ఉండు, లేదా ఇట్లన్నా ఉండు. ఇంకొక కొత్త ధనానికి కూడా ఇప్పుడు హిందువులందరూ ఎవరైతే మతాన్ని మారుతారో ఆ మత గ్రంథాల్లో ఏ పేర్లు ఉంటాయి అయ్యే పెట్టుకోవాలి. అందువల్ల మత గ్రంథంలో ఏదైతే పేరు ఉంటుందో మతంతో పాటు నీ పేరు కూడా మార్చుకో. పేరేమో హైందవ ధర్మం ప్రకారం పేర్లు ఉంటాయి, కానీ నువ్వు మతాన్ని ఆచరించేటప్పుడు పేరు ఎందుకు మార్చుకోవు? సో పేరు కూడా మార్చుకోవాలి. ఇప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి పేరు జార్జ్ ఫౌల్, వాడి పేరు జగన్మోహన్ రెడ్డి అంటే జార్జ్ ఫౌల్.
మీరే నామకరణం చేశారా?
ఈ కలికాల కాకరి, కలికాలంలో పుట్టిన దానవుడు, కలికాల దానవుడు, కలికాల కర్కోటకుడు, కలికాల కాకరి. కాబట్టి ఈ కలికాలంలో పుట్టిన జగనాసురుడు పురాణం రామాయణ కాలంలో ఎవరున్నారు? రావణ రావణ బ్రహ్మ అనేవాళ్ళు. అతని చేష్టల వల్ల ఏమైపోయిండు? అసురుడుగా మారిపోయినాడు. అర్థమైందా? రావణ బ్రహ్మ కాస్త రావణాసురుడుగా మారిపోయాడు. మంచిగా ఉన్నప్పుడు బ్రహ్మ స్థానం ఇచ్చారు, బ్రహ్మకున్నంత జ్ఞానం ఉంది రావణ బ్రహ్మకను. అతను ఎప్పుడైతే చెడుదావన పల్లాడో అసురుడు, అసురుల లక్షణాలంట. అసుర అంటే మనం ప్రవర్తి ప్రవర్తించే తీరు. ఆయనకు ఒక చెల్లెలు ఉండేది, శూర్పణరేఖ. శూర్పణరేఖ శూర్పణఖ రావణ బ్రహ్మ చెల్లి ఎవరు? రావణ బ్రహ్మ చెల్లి శూర్పణరేఖ. శూర్పణరేఖ ఏ ప్రాంతానికి ఉన్నది? అప్పుడు ఋషులు మునులు అందరూ పోయి వాళ్ళు యజ్ఞ యాగాలు చేసుకుంటుంటే ఇబ్బంది పెడతా ఉంటే రాముడు వచ్చి కోదండంతో చెండు చెండుని చెండాడిండు కదా. అందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని కూడా తీసుకురావాలా. శూర్పణరేఖలు ఎంతమంది? ఇప్పుడు శర్మిల శూర్పణరేఖ, ఇంకొకటి సునీతమ్మ ఉంది, ఆమె ఉంది దేవుడు ఇచ్చిన చెల్లి అంటుండు, ఆ రోజమ్మను కూడా తీసుకురావాలా. ఇప్పుడు ఆమెను కూడా తీసుకొస్తే ఈ సో ఈ శూర్పణరేఖ ఇళ్ళను కూడా ఎక్కించుండకుండా, డిక్లరేషన్ ఇవ్వకుండా కొండ మీదకు పోయేదానికి హైందవ సమాజం ఒప్పుకోదు.
కానీ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైం నుంచి కూడా, అంటే ఆయన పాలిటిక్స్ లోకి ఎంటర్ అవుతున్న దగ్గర నుంచి కూడా ఆయన కావాలనుకుంటే ఏదో ఒక అస్త్రం ఉపయోగించడం అలవాటు జగన్మోహన్ రెడ్డికి. మొన్న ఎన్నికల వరకు కూడా అంటే సిచ్యుయేషన్ తన చేయి జారిపోతుంది అనుకున్నప్పుడు ఏదో ఒక అస్త్రం ప్రయోగిస్తాడు. సో ఇప్పుడు కూడా ఇది ఒక అస్త్రం అనుకోవచ్చు.
అస్త్రం అంటే రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు, రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు రాకూడదు, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందకూడదు, రాష్ట్రంకి విదేశీ పెట్టుబడులు రాకుండా చేయాలంటే ఈ ఈ అలజడులను రేపెత్తాలా, ఇది ఒక ఇజ్రాయిల్గా చేయాలా. ఒక ఇజ్రాయిల్ ఇప్పుడు ఎలా కొట్టుకుంటుంది, లెబనాన్ మీద బాంబులు ఎలా వేస్తుంది, ఇరాను, ఇరాకు, సిరియా ఇట్లా సృష్టి చేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు రావు, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలా. అందువల్ల ఈ ఈ మతాల మధ్య సంఘర్షణ కానీ రేపి రేపు రేగొట్టినట్టు అంటే అలజడి ప్రేరేపిస్తాయి. అందువల్ల వచ్చే కంపెనీలు కూడా రాదు, అభివృద్ధి కూడా జరగకుండా నిరోధించాలని. అందువల్ల ఏంటంటే ఒక అస్థిరత్వాన్ని ఏర్పరచాలని చూస్తున్నారు. ఒకవైపు అల్పపీడనాలు సముద్రంలో ఏర్పడి సముద్రాలు వేడెక్కిపోయి పట్టణీకరణ నేపథ్యంలో ఎనిమిది అల్పపీడనాలు వచ్చినాయమ్మా. అంటే వాయుగుండాలు బంగాళాఖాతంలో అతలాకుతలం అవుతుంది. ఇవాళ మధ్యాంధ్ర తీసుకున్న గుంటూరు, కృష్ణ, ఈస్టు, వెస్టు, ఉత్తరాంధ్ర తీసుకున్న ఈ వ్యవసాయ రంగం కూడా అంటే ఎక్కువ కాలం వర్షం పడటం వల్ల పంటలన్నీ దెబ్బపోయి రైతులు కూడా అల్లకల్లోలంగా మారిపోయినటువంటి పరిస్థితి. ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి పెట్టద్దా? దుర్మార్గులు దుష్టులు గతంలో జరిగినటువంటి అకృత్యాలు విధ్వంస పాలనలో జరిగిన అవి ఒక సైడు హోంశాఖ చూస్తూ ఉంది. ఈరోజు ఆ కావా కాదంబరి జత్వానీ కేసు తీసుకున్నా, లిక్కర్ కేసు తీసుకున్నా, మైనింగ్ కేసు తీసుకున్నా, ఎప్పుడు మళ్ళీ తిరుమల కేసు తీసుకున్నా, ఒకటెంబడి ఒకటి ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని అలజడిలో పనిచేయనీకోకుండా చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి వస్తాడు. వచ్చినప్పుడు డిక్లి కొండ మీదకు పోవద్దని ఎవరు అనరు. నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టు. రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు దాని మీద సంతకం పెట్టే పోయాడు. నేను విశ్వసిస్తున్నాను, ఈయన దేవుణ్ణని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఆడ ఫోన్ నెంబర్ పెట్టాలా, సంతకం పెట్టిపోవాలి. ఏం తప్పేంది అంట. నువ్వు క్యాథలిక్ క్రిస్టియన్ అని అంటున్నావు కదా, క్రిస్టియన్లో కూడా పద్నాలుగు తెగలు ఉంటాయి. Catholic Christian Sonia Gandhi, Catholic Christian Sonia Gandhi కూడా సంతకం పెట్టే కొండ మీదకు పోయింది కదా. ఎవరు విశ్వాసం వాడదు, ఎవరు మత విశ్వాసం వాడదు. ఇప్పుడు నువ్వు చెప్పు అంటే ఇప్పుడు నీ కులం ఏంటో చెప్పు, నీ మతం ఏందో చెప్పు, మళ్ళీ నేను దేవుడి బిడ్డనట్ట. ఏ దేవుడి బిడ్డవే? ఇప్పుడు ప్రతి ప్రసంగంలో నేను దేవుడి బిడ్డని దేవుడి బిడ్డని అంటున్నప్పుడు ఏ దేవుడు, ఆ దేవుడి పేరు చెప్పటానికి మీకు నొప్పి ఏంటి? ఇప్పుడు నూతనంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేయబోతుంది. ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, శ్రీరామ్ సేన కానీ, హిందూ వాహిని కానీ, జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ కానీ, సుభాష్ సేన కానీ, జనసేన కానీ, శివసేన కానీ అన్నీ కూడా తేనె తుట్టిని కదిలిచ్చాడు. కాబట్టి ఇప్పుడు మేమేమంటున్నాం, నువ్వు మతం మారినప్పుడు ఏ పౌరుడైనా భారతీయ పౌరుడై ఉండాలి, ఈ దేశంలో బతకడం. మతాన్ని మారినప్పుడు మత గ్రంథంలో ఉన్నటువంటి పేర్లు పెట్టుకోండి, పేరును కూడా మార్చుకోండి. ఈ డిమాండ్ అన్ని రాష్ట్ర శాసనసభలు చట్టం చెయ్యాలా. నేను పేరేమో హిందువులు పెట్టుకుంటా, నేనేం మతం వేరే దాంట్లో పోతామంటే ఈ ద్విజాతి సిద్ధాంతం నడవదు. ఒక ద్విజాతి సిద్ధాంతం ఫలితంగా భారతదేశం ఏమైందమ్మా, ముక్క చెక్కలైంది. అదే కదా ఇవాళ ఎంతమంది హిందువులను ఊసకోచారు దేశ విభజనప్పుడు. డెబ్బై ఏళ్ల క్రితం దాదాపు పది లక్షల మంది మొత్తం పాకిస్తాన్ను డివిజన్ చేసినప్పుడు ఏమైనారు? హిందువులందరూ ఉన్న ఆస్తులు, పొలాలు, భూములు వేసుకుని కట్టు బట్టలతో వచ్చారు ఢిల్లీకి. ఆనాడు రాజుల్లాగా బతికినటువంటి వాళ్ళు ఎంతోమంది హిందువులు. ఒక ద్విధాతి సిద్ధాంతం వల్ల ఒక మతపాది ప్రతికిన దేశాన్ని ఎడగొట్టినప్పుడు అది ఇస్లామిక్ కంట్రీగా మిగిలిపోతే అక్కడున్న హిందువులందరూ పొట్ట చేత సిక్కులు కానీ అందరూ కట్టు బట్టలతో వచ్చారు. ఆ కన్నీట విషాద గాయాల నుంచి స్వతంత్రం వచ్చినటువంటి ఈ దేశంలో ఎలా ఒప్పుకుంటారు? అందువల్ల ఏంటంటే జరిగినప్పుడు రెండు వందల ఏళ్ల క్రితం ఆఫ్ఘనిస్తాన్ అనే దేశం లేదు, డెబ్బై సంవత్సరాల క్రితం పాకిస్తాన్ అనే దేశం లేదు, ఆ తర్వాత యాభై సంవత్సరాల క్రితం బంగ్లాదేశ్ అనే దేశం లేదు. ఎట్లా ఏర్పడిన అఖండ భారతానికి ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం వల్ల, మత మతాల వల్ల జరిగింది ఈ సంఘర్షణ. అందువల్ల అక్కడ ఇక్కడేమో హిందువులను బతకనీరా, హిందువులందరినీ మత మార్పిడి చేస్తారా, మీరు క్రిస్టియన్లందరూ ముఖ్యమంత్రి అయిపోయి మీకు హిందూ గుడుల్ని ధ్వంసం చేస్తారా? అందువల్ల జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, చెప్పి తీరతాడు. అతను అలజడులు ప్రేరేపిస్తే తగ్గటానికి ఎవరు తగ్గరమ్మాయి. నేను చెప్తా, ఒక్కొక్కడు ఒక పరశురాముడు అవుతాడు, ఒకడు త్రిశూలం పట్టుకుంటాడు శివుడు అవుతాడు, రుద్రతాండం జరగద్ది, ఒకడు సుదర్శన చక్రం పట్టుకుంటాడు, శ్రీకృష్ణుడు కురుక్షేత్ర మహాసంగ్రామానికి నువ్వు ఆజ్యం పోస్తున్నావు కాబట్టి రారా అంటున్నావు. నువ్వు తీసుకొచ్చుకో నీ క్యాథలిక్ సైన్యాన్ని, నువ్వు తీసుకొచ్చుకో క్యాథలిక్ సైన్యాన్ని తీసుకొచ్చి మా గుడి మీద నువ్వు దండయాత్రకు వస్తుంటే చూస్తూ ఎలా ఉంటామా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హిందూ దేవాలయాల మీద దండయాత్రకు వస్తున్నాడు కాబట్టి అటువంటిప్పుడు మేము క్షేత్ర పాలకులుగా, క్షే తిరుమలలో క్షేత్ర పాలకుడు ఎవడు? విశ్వక్షేణుడు. విశ్వక్షేణుడు వారసులు అంతా ఉండం, మేము కూడా యుద్ధానికి సిద్ధం అంటాను. నువ్వు రగిలించావు, నీ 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 క్రిస్టియన్ సైనికులందరూ నువ్వు తీసుకొచ్చుకుంటున్నావు. అప్పుడు మా హైందవ సైనికులందరూ మేము పరశురాముడులై గొడ్డలు పట్టుకుంటాము, త్రిశూలం పట్టుకుంటాము, మహారుద్ర తాండవం చేస్తాము, సుదర్శనంలో మీ సుదర్శన చక్రం పెట్టుకుంటాము, శ్రీకృష్ణ పరమాత్మ అవతారం విశ్వక్షేణుల్లాగా క్షేత్ర పాలకునే మేము కాపలా కాసుకుంటాం. మా గుడిలేకి నీకేం పని, నువ్వు క్యాథలిక్ క్రిస్టియను కాబట్టి డిక్కి నిన్ను రావద్దని అంటాంలా, నువ్వు వచ్చి సంతకం పెట్టి పోరా బాయ్ అంటాను. అందువల్ల ప్రతి హిందూ హైందవ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా క్షేత్రాన్ని కాపాడుకోవాలా. ఇవాళ యుద్ధాన్ని ప్రకటించాడు ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మన గుడి మీదకి యుద్ధానికి వస్తుండు కాబట్టి ఆ యుద్ధాన్ని ఎదుర్కోవటానికి హిందూ సంఘాలన్నీ సంసిద్ధంగా ఉండే రారాబాయ్ అంటున్నాం. ఆర్ఎస్ఎస్లో ఉన్నారు, బజరంగ్ దళ, శ్రీరామసేన, జనసేన, శివసేన, ఇట్లా అన్ని అరవై నాలుగు శాఖలు ఉన్నవాళ్ళు అందరూ రేపు నిన్ను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఎట్లా నీ సైన్యాన్ని, నీ మోక సైన్యాన్ని నువ్వు తీసుకొని వస్తున్నావు కాబట్టి మేము సంసిద్ధంగా ఉన్నాం, రారా బాయ్ అంటున్నాం. అందువల్ల నువ్వు అరాచకత్వాన్ని, రక్తపాతాన్ని నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు మా గుడి మీదకి నువ్వు దండయాత్రకు వస్తున్నప్పుడు మా గుడిని మేము కాపాడుకోవాలి కదా. కాపాడుకునే ఉద్దేశంతో మేము కూడా మేము కూడా మీకు చట్టం న్యాయం అంటే కూర్చుండదు. నువ్వు గుడి మీదకి దండయాత్రకు వస్తుండవు, ఆ దండయాత్రనే మేము ఎలా ఎదుర్కోవాలో ఆ హైందవ సమాజం అంతా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంది. ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి మీద కేథలిక్ క్రిస్టియన్లకు ఏం పని? ఎందుకు మా గుడి మీదకి దండయాత్రకు వస్తుండవు నువ్వు? నువ్వు పో జెరూసలేం పో. అందువల్ల జగ జగనాసురుడు, కలికాల జగనాసురుడు, కలికాల దానవుడు, కలికాల కార కాకరి, కలికాల కర్కోటకుడైనటువంటి వాడు తిరుమల కొండలో ఎక్కేదానికి వీలు లేదు. నువ్వు పోయే పని అయితే జెరూసలేం పో, ఎన్నోసార్లు పోయినుగా, తీసుకురా నీ సతీమణిని కూడా తీసుకురా, మీ కన్న తల్లి ఆమెను కూడా తీసుకురా. ఆమె పేరేమో విజయలక్ష్మి ఉంటుందా? ఆ బైబిల్ చేతిలో పెట్టుకుంటుందా? పేరేమో ఎవరిది? ఆ భగవద్గీతలో పేరు పెట్టుకొని నువ్వు బైబిల్ చేతిలో ఎలా పెట్టుకుంటూ ఉంటే ఆ ఒడ్డు నన్నుండు, ఈ ఒడ్డు నన్నుండు. నీ నీకు నచ్చనప్పుడు హైందవ మతం నువ్వు పో, పోయినప్పుడు నీ మతంలో పేరు, నీ మత గ్రంథంలో పేరు పెట్టుకో. బైబిల్తో బైబిల్ ఒక చేత్తో పట్టుకుంటా, ఖురాన్ ఒక చేత్తో పట్టుకుంటావు, మళ్ళీ భగవద్గీత అంటే గమ్ముకుంటారా? అదే చర్చి మీద జరిగితే దాడిని గమ్ముకుంటారా? ఉంటారు కదా. నువ్వు ఎందుకు వస్తుండవు? ఎవరో చెప్పిరా, నువ్వు హైందవుడువా అయితే రా, సాదర సాగతం పలుకుతాం, పూల పూల మాల వేసి పలుకుతారు. అందువల్ల నీ సతీమణిని, నీ ధర్మపత్నిని, నీ అర్ధాంగిని తీసుకొని రా అంటే తిరుమల తిరుగుతున్న ఎంగత ఎంత కండకావరం కాకపోతే నువ్వు రాజ్యపాలకుడు ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామిని నీ పాదాల కింద తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకుంటావా? అది ప్రజల డబ్బుతోటి, వాడు సొంత డబ్బు కాదు, ప్రజల డబ్బుతోటి. సమాధానం చెప్పి తీరాల జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చాలా అరాచకానికి నాంది పలుకుతుంది కాబట్టి, ఈ యొక్క క్రిస్టియన్ల మోక సైన్యం దాడికి వస్తుంది కాబట్టి ఆ దాడికి ప్రతిదాడిగా హైందవ సైనికులు కూడా సంసిద్ధంగా ఉన్నారు. అందువల్ల సాధువులందరూ యోధులుగా మారతారు. నాగసాధువులు వచ్చారంటే గోళ్లతో రక్కి నరసింహస్వామి అవతారం వచ్చి వాడు పేగులు పొట్టలో పేగులు తీసి మెడలో వేసుకుంటారు. నరసింహస్వామి అవతారం ఎత్తరు. అందువల్ల వీడి సినిమా అలిపిరి మెట్లు కూడా దాకనీదు ప్రభుత్వం. అదే పని వస్తే హైందవ భక్తులు కూడా తిరగబడటానికి సంసిద్ధంగా ఉండారు. కాసుకో, ఇప్పుడు రామబాణం ముందు ఏ బాణం పనిచేయదు కాబట్టి రామబాణాలు పెట్టుకొని అస్త్రాలు శస్త్రాలు మాకు కూడా సిద్ధంగా ఉన్నాయి. మా దగ్గర త్రిశూలం ఉంది, మా దగ్గర విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం ఉంది, మా పరశురాముడి చేతిలో గొడ్డలు ఉంది. కాబట్టి మేము కూడా సంసిద్ధంగా ఉండడం. రారా బాయ్, నువ్వు నువ్వు రా, ఎత్తుకొని రా. నువ్వు డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుపతి కొండ మీదకు అడుగు పెట్టేదానికి ఎవ్వరు ఒప్పుకోరు. అందువల్ల మేము శాఖోపశాఖలుగా ఉన్న మా ముందు మేము హైందవులం కాబట్టి ఇది హిందూ దేశం. కాబట్టి మా దేశం మీద నువ్వు దండయాత్ర చేస్తూ ఉంటే ఊరకుండే ప్రసక్తే లేదు. యుద్ధానికి మేము కూడా సంసిద్ధంగా ఉండమను అతను చెప్పి తీరాలా అని మాత్రం నేను బలంగా చెప్పగలమ్మా. జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి వేలుకొండారు. ప్రభుత్వం మేల్కొని రాష్ట్ర హోంమంత్రి వర్యులు కూడా మేల్కొని వాడు తక్షణం అరెస్ట్ చేసి జైల్లో పడాయాల. వాడు కానీ వస్తే మాత్రం తిరుమల కొండలో రక్తపాతానికి నాంది పలుకుతుండు కాబట్టి వదలరు. హైందవ భక్తులు మాత్రం జగన్మో ఈ జగనాసురుడిని, ఈ జార్జ్ ఫౌల్ని వదిలే పనే లేదు. వాడు క్యాథలిక్ క్రిస్టియను, తిరుమల కొండ మీద అడుగు పెట్టేదానికి అర్హత లేదు. వాడు డిక్లరేషన్ ఇచ్చి పొమ్మని చెప్తాడు.
Okay, thank you.